OG అనౌన్స్మెంట్ అసలు నిజం చెప్పాలంటే కళ్యాణ్ గారి కంబ్యాక్ సినిమాలో ఇంత హైప్తో ఇప్పుడు ఓజీయే ఉంది.
చేయగలుగుతానని. Yeah,
So that happened because of ఇప్పటివరకు ఏం ప్రమోషన్ కంటెంట్ ఒక టీజర్ కూడా రాలేదు, but still OG's got that hype.
అవును.
అంటే టీజర్ వచ్చింది, బట్ then అది చిన్నది
చిన్న glimpse వచ్చింది అంతే.
నేను actual
కదా, అది చాలా ఇప్పటికీ అంటే that became recent times లో కళ్యాణ్ గారికి పెట్టేది అంటే అప్పుడు ముందు వరకు గబ్బర్ సింగ్ పెట్టేవాళ్ళం ఆ మ్యూజిక్.
రైట్.
ఇప్పుడు కళ్యాణ్ గారి మ్యూజిక్ అంటేనే నెత్తురికి మరిగిన హంగ్రీ
హంగ్రీ చీతా.
Yeah,
చీత అది వచ్చేస్తుంది. So that's one thing అది చాలా ఇంపార్టెంట్ because ఒక యాక్టర్ గా మాకన్నా సినిమాకి హైప్ తెచ్చుకోవాలంటే అట్లాంటి వాళ్ళు ఉండాలి.
అవును.
అరే మా సినిమా బాగుంటుంది రా అని చెప్పాలంటే ఎంత అని చెప్తాం, ఎంత ఇంటర్వ్యూలు ఇస్తాం.
అంటే యా ఎగ్జాక్ట్లీ, అంటే ఒక సంథింగ్ రిలేటబుల్ థింగ్ని we have to get to that hero. ఇప్పుడు RX 100లో ఏంటి అంటే బా ఇలాంటి ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటే అసలు సూపర్ రా అని అనిపించేలాగా చాలా మందికి they felt it అనమాట. అంటే సంథింగ్ రిలేటబుల్ అనమాట. ప్రభాస్ అన్నకు very very clear that Baahubali తర్వాత బాహుబలిలో it's all vintage, like అంటే పీరియడ్ సినిమా కాబట్టి కంప్లీట్ ఒక make over. Actually suppose to do love story అనమాట. లవ్ స్టోరీ అడిగేవాళ్ళు, లవ్ స్టోరీ చేద్దాము బాహుబలి తర్వాత అని. కానీ నాకు లవ్ స్టోరీస్ వచ్చేవే కాదు. OG కూడా సపోజ్ టు do remake అనమాట, నన్ను అలా పిలిచారు. Then I felt ఒక్క ఛాన్స్ దేవుడా, లైక్ ఒక్క ఒరిజినల్ సినిమా చేయడానికి వచ్చే ఫీల్ కిక్ కానీ దానిలో రాదు.
ఎస్,
లక్కీగా ఆ నేచర్ మనకు కోఆపరేట్ చేస్తుంటారు కదా ఇన్ని రోజులు వెయిట్ చేసేందుకు. ఆయన కొత్త కథ ఉందా అని ఒకరోజు అన్నారు అంతే, ఇంకా ఆలస్యం.
కళ్యాణ్ గారు.
యా, సో ఇంకా ఒక లైన్ చెప్పా, లైక్ డన్. జాపనీస్ ఇన్ఫ్లుయెన్స్ అంటే నేను యూజువల్లీ నాకు చాలా ఇష్టం. I watch lot of Japanese movies and Kalyan గారు కూడా చాలా ఇష్టం. కళ్యాణ్ గారికి లైక్ కళ్యాణ్ గారు సన్ నేమ్ కూడా అకిరా, లైక్ అకిరా కురోసావా డైరెక్టర్ నుంచి పెట్టుకున్నారు.
ఎస్ ఎస్ ఎస్
సో లైక్ అంటే like I've seen is old
Kalyan గారి నేమ్ కూడా అట్లా ఏమన్నా ఉంటుందా సినిమాలో?
ఇక్కడ సినిమాలోనా?
లీక్ చేయాలి నువ్వు ఇప్పుడు చెప్పాల్సిందే.
సినిమా is called OG కదా. సో సినిమా is like Ojas Gambhira అనమాట, ఓకేనా?
ఓజస్ గంభీర.
ఓజస్ గంభీరా. సో ఓజస్ అనేది like master name and Gambhira is hero's name.
Okay.
Master అంటే
ఆయన సినిమాలో మాస్టర్.
ఓ
సో అలాగా ఓజస్ గంభీరా అని ఓజీ అని పెట్టాం. It's also called original gangster కదా. So that's how it came.
Yes,
And ఆ జాపనీస్ ఇన్ఫ్లుయెన్స్ ఎట్లా సరే కళ్యాణ్ గారి సినిమాలో పెట్టాలని ఉన్నింది.
because you always imagine that Kalyan గారు.
yeah, అంటే ఆయన like I've seen his other movies, like సాంగ్స్లో ఆయన పాపం పెడుతూ ఉంటారు. అంటే ఛాన్స్ లేకపోయినా కూడా he tries to incorporate that in movies అనమాట. సో ఆ ఇన్ఫ్లుయెన్స్ అనేది జనాలు everyone like they relate to it అనమాట. We expect some like NTR గారు అంటే ఇలాంటి ఒక బ్యాక్డ్రాప్ ఉంటే బాగుంటుంది, somewhere people will be there కదా. దాన్ని మనం if you can link it to the story what you doing, like ఇంటెన్షనల్గా కాకపోయినా, సో అది ఆటోమేటిక్గా people will feel it fresh ఏమో అనిపించింది. So I got an opportunity, దానివల్ల really worked out.
Exact. Yes.
And teasers అంతా కూడా మనము వీళ్ళు అది చింపేస్తాం, like that's one good thing.
అంటే ఇప్పుడు ఇంకా వీళ్ళు ఆల్సో ఇప్పుడు ట్రైలర్ కూడా చేసాము, అంటే ఇంకా రిలీజ్ ముందు వస్తుంది obviously. So I'm also excited అనమాట, కొంచెం కళ్యాణ్ కొత్తగా చూస్తే బాగుంటుందని.
We are all super excited.
Yeah, కానీ but when you work stars కదా, it's different story all together.
అవునవును.
స్టార్స్కి ఏంటంటే ఆబ్వియస్లీ ఒక కొన్ని పీపుల్ ఫ్యాన్స్ ఉంటారు, మనం కూడా మన కథ చెప్పాలని ట్రై చేస్తుంటాం. I been seeing Saaho చేసేటప్పుడు నేను చాలా డ్రాఫ్ట్స్ రాసాము. ఇప్పుడు OG ఫర్ ఎగ్జాంపుల్ OG చేసేటప్పుడు OG like I wrote it ఒక ఫ్లోలో రాశాను. అండ్ మన కళ్యాణ్ గారికి, మన కళ్యాణ్ అంటే చాలా ఇష్టం, సో పర్సనల్గా సో మనము ఎలా చూడాలి ఏంటి కొన్ని ఉంటాయి కదా కొన్ని ఆన్సర్స్ లైక్ అవన్నీ కూడా we try to put it అనమాట. సో నాకు అదే అంటున్నా, లైక్ ప్రశాంత్ కూడా when he wrote also I was telling నువ్వు నీ గట్ ఫీలింగ్ తెలిపో, సినిమా వర్కౌట్ అవుతుందా అవ్వదా, 10 మంది రైటర్స్ కూర్చోవడం వల్ల సినిమా క్రియేట్ అవుతుందా అనేది ఎక్కడ లేదు. బట్ మన గట్ ఫీలింగ్ తెలిపోతే అట్లీస్ట్ మన ఫ్లేవర్ ఏదో ఒకటి వస్తుంది కదా కొత్తగా. పీపుల్ కూడా అదే కదా కావాలి, people want see something new, ఏదో కొత్తగా ఉండాలనే ఎక్స్పెక్ట్ చేస్తాను జనాలందరూ. సో నాకు అనిపించింది అందులో మన సినిమాలో అది ఉంది.
ట్రెడిషనల్గా వెళ్ళకుండా అట్లీస్ట్ ఫస్ట్ దాన్ని ఒకటి ప్రాపర్గా అసలు మనం ఏందనేది మనం అటెంప్ట్ చేసుకుంటే.
అంతే అంతే.
ఎందుకంటే లైక్
అంటే మేము సినిమా చేసేటప్పుడు కూడా రణరాజన్ కానీ నేను జనరల్గా ఒక యూజువల్గానే కొంచెం ఇంట్రోవర్ట్, కొంచెం సాఫ్ట్, అంటే I don't get into things. మనవాడికి ఇలా వెనకలు తీసుకెళ్ళి ప్రశాంత్ వీళ్ళిద్దరు ఎక్స్ట్రా చేస్తున్నారు చూడు, ప్రశాంత్ అది సెట్ అవ్వట్లేదు చూడు అంటే అసలు ఇంకా నిమిషం కూడా ఆగడనమాట.
అవును.
ఇంకా నాకు తెలిసి మన సినిమాలో క్యారెక్టర్ కూడా గమనిస్తే ఫస్ట్లో చాలా కామ్గా ఉంటాడు, అలాగ తీసుకెళ్ళి When ఒక రైట్ మూమెంట్ అయినప్పుడు ఇంకా నేను ఎవరిని విననని చెప్పేసి కార్ వేసుకుని లైక్ you know ఆ అగ్రెసివ్నెస్ ఉంటుంది సో నాకు అనిపించింది క్యారెక్టర్ని అంటే క్యారెక్టర్లో హీరోగా బిల్డ్ చేశారు, అంటే హీరోని క్యారెక్టర్గా చేయలేదు, అంటే
ఎస్.
అవును అవును.
క్యారెక్టర్ మన హీరోగా అనిపిస్తుంది రెండుకి ఎగ్జాక్ట్లీ.
క్యారెక్టర్ నుంచి హీరో వస్తాడు.
సో నాకు చూస్తున్నప్పుడు అనిపించింది అనమాట. అంటే నేను ఇప్పుడు ఆలోచిస్తుంటే కూడా వస్తున్నప్పుడు కార్లో ఈ కథ గురించి ఆలోచిస్తుంటే అబ్బా అప్పుడు చూసిన దానికి ఇప్పుడు ఈ ఐపీఎల్ ఫీవర్లో ఇప్పుడు రిలేట్ చేసుకుంటుంటే చాలా ఇంకా ఎక్కువ రిలేటబుల్ కొంత సినిమా చూసిన వాళ్ళకి అర్థమవుద్ది. సో నీ what do you feel Prashanth, like when you working with Karthik, like అంటే నీ ఫస్ట్ సినిమా ఇది, yes like has been there industry for couple of years, so నీకేమనిపిస్తుంది like what's your work experience అనమాట? నవ్వుతారంటే
నవ్విస్తావు.
లేదు, so eventually like I think Prashanth
okay.
నేను చెప్తా అంటే నా
నేను ఎక్స్పీరియన్స్ చెప్పట్లేదు, నువ్వు ఎందుకు నవ్వుతున్నావు పిచ్చోళ్ళు అనుకుంటారు అని చెప్తున్నా. బేసిక్ స్టార్టింగ్లో I thought script చెప్పాడు, ఓకే బాగుంది అని అన్నాను. తర్వాత నాదో సాంగ్ చూపించి నీ ఈ సాంగ్ ఎందుకు బాగాలేదు అని ఎక్స్ప్లెయిన్ చేశాడు. నా సాంగ్ నాకే.
పని చేస్తాడు.
ఇది చూపించి ఎందుకు బాగాలేదంటే ఇది బాగాలేదు, ఇది బాగాలేదు, ఇది చేస్తుంటే ఇది ఇంకా బాగుండేది అని చెప్పి ఇంకో సాంగ్ వేరేది ఒక మంచి సాంగ్ ఒకటి రిఫరెన్స్ చూపించి ఇలా ఉండాలి లైటింగ్ అంటే ఇదంటే అని చెప్పి వర్క్ మాట్లాడేసి వెళ్ళిపోయాడు అంతే. అంటే అసలు ఇంకొంచెం ఏదైనా ప్లీజ్ చేయండి అంటే జనరల్ డైరెక్టర్ హీరోకి వస్తున్నప్పుడు మనం అసలు మీరు అది ఏదో కొంచెం అన్నా అది ఎక్స్పెక్ట్ అసలు 1% కూడా లేదు.
అవునవునవునవును అవునవును లేదు.
వీడు వచ్చాడు, కట్ చెప్పాడు, నా సినిమా తిట్టాడు, పోయాడు, సర్లే కుర్రో టాలెంటెడ్ ఉన్నాడు కదా పర్లేదు అనుకున్నా. బట్ అట్లా స్టార్ట్ అయింది. ఈ రోజు అయితే లిటరలీ నేను రోజుకి 2-3 సార్లు ఏదో ఒకటి ప్రాంక్ చేయడము, సతాయించడము ఏదో ఒకటి చేస్తుంటా, ఏదో గెలుకుతుంటా, ఏదో చేస్తుంటా.
రైట్ రైట్.
సో అంటే మొత్తం రివెంజ్, డే వన్ రివెంజ్ ఇప్పుడు గట్టిగా తీర్చుకుంటున్నా బాగా క్లోజ్ అయ్యే సినిమా ఏదో అయిపోయిన తర్వాత.
సో మాకు ఎలా ఉండిందంటే ప్రశాంత్ ఫస్ట్ ఏ ఇష్యూ అయినా కూడా, ఇప్పుడు డైరెక్టర్ ఏంటి, ఇప్పుడు డైరెక్టర్ నాకు పూరి గారు అంటే చాలా ఇష్టం. పూరి గారు నేను ఈరోజు మనకు సడన్గా డైరెక్టర్ చెప్పాలంటే భయపడతారు, వచ్చేసి సరే యాక్టర్ ఇవాళ డేట్ లేదంట, ఇష్యూ అవుతుందంట అంటే షూట్ అయిపోయేది కూడా ఆయన అవునా పర్లేదు that's okay అని చెప్పేసి ఈ క్లోజెస్ తీసేద్దాం, తర్వాత రేపు పొద్దున్న యాక్టర్ తీసుకుందాం అంటారు కదా. సో అలాగా టెన్షన్ పడరు, మేనేజ్ చేస్తారు usually. So that's one first ఒక great skill. The same time compromise అవ్వకూడదు, మనం చేసే దాని మీద కాంప్రమైజ్ ఉండకుండా మనం ఎలా తీసుకోవాలి.
ఏమన్నా
సో ఈ రెండు విషయాలు ఇద్దరు ఉండేవి ప్రశాంత్ దగ్గర, అంటే కాంప్రమైజ్ అవ్వడు అండ్ బై ఇమీడియట్ Solution ఉంటుంది అనమాట, అక్కడ ఆగకుండా.
ఇమీడియట్ solution.
ఒకటే ఏంటంటే ప్రశాంత్ ఎలాగంటే మనము ఎవరన్నా చెప్తే ఆపాలి, ప్రశాంత్ ఇది ఓకే రా, ఇది చాలు, ఇది ఓకే, ఇది ఇంతవరకు ఓకే, లేకపోతే వెళ్ళిపోతుంటాడు.
కాదు, అప్పుడు ఆపమని చెప్పడానికి మీరైనా ఉన్నారు, ఇప్పుడు నా మీద మొత్తం పడ్డాడు, ఆపమని చెప్పడానికి ఎవరు లేరు కదా.
ఓ మీద పడ్డారా? సో మనకి ఏంటంటే మనకు తెలియదు, నేను మిమ్మల్ని ఎప్పుడు కలవలేదు ఎక్కువ, యూజువల్లీ ఒక రెండు సార్లు అంత మనం మూవీ థియేటర్లో ఎప్పుడో కలిసాము. But sometime when you look some actors కదా, we relate to them. అరే మనం కష్టపడి వచ్చాము, వీళ్ళు కూడా మనలాగానే లైక్ వాళ్ళు షైన్ అవ్వాలి, వాళ్ళు all these things you feel అనమాట. ప్రశాంత్ మీద నాకు ఫీల్ అవ్వడం అనేది that's okay, నా దగ్గర వర్క్ చేశాడు కాబట్టి. So when you told also interview that when me cinema కాబట్టి I was like excited కూడా, ఓకే మనం చెయ్యాలి ఏదో ఒకటి అని చెప్పేసి అదొకటి అనిపించింది నాకు.
బట్ you AD లాగా చేసినప్పుడు you కూడా observe like Prashanth work and all.
Yeah
ఇప్పుడు లైక్ మీరు ఫైనల్ కాపీ చూడలేదు, but you have seen the edit version.
right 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 right.
So మీకు ఒక ఎక్స్పెక్టేషన్ ఉండదు ప్రశాంత్ ఎలా చేస్తాడు, ఏ టైప్ ఆఫ్ మేకింగ్ కానీ ఎమోషన్ కానీ ఎలా ఉంటుంది అని.
నాకు అవునవును అవునవును
దానికి సిమిలర్గా ఉందా, డిఫరెంట్గా ఉందా, what you see?
నేను యాక్చువల్గా Shock అంటే ఎందుకంటే నాకు this line అంతా తెలుసు అంతే, but when I saw it especially ఆ కార్ చేసి ఒకటి సీక్వెన్స్ ఉంటుంది సార్, లైక్ యాక్షన్ జరుగుతుంది, దిలీప్ మాస్టర్ షూట్ చేశారు అనుకుంటారు కదా.
Yes yes yes.
అవును.
సో చూసినప్పుడు భలే అనిపించింది నాకు, అరే భలే చేశాడు ఎలా ఆలోచించాడు ఏంటి అని. అంటే బేసిక్గా ఒక క్యారెక్టర్ని సిచ్యువేషన్లో పెట్టడం అనేది పీపుల్ ట్రై టు అటెంప్ట్, కానీ చాలా మంది సక్సెడ్ అవ్వరు అందులో. అది చాలా బాగా హోల్డ్ చేయాలి, అంత ఈజీ కాదు. అంటే we have seen movies like మనము హాలీవుడ్లో లియామ్ నీసన్ చేస్తాడు, ఒక ప్రాబ్లంలో ఇరుక్కుంటాడు, he'll come out of it. But పర్సనల్గా ఎమోషన్ ఎంగేజ్ చేస్తూ ఎక్కడ ఉండవు, తక్కువ ఉంటాయి సినిమా చాలా. అంటే ఇక్కడ గుడ్ థింగ్ ఏంటంటే father emotion was keep on hooking సినిమాలో. సో నాకు అనిపించింది ఈ క్యారెక్టర్ ఒక స్టేజ్ నాకు అనిపించింది, నేను మర్చిపోయా అసలు, లైక్ నేను చేస్తానని మర్చిపోయి ఆ బ్రదర్స్ ఇద్దరు మాట అన్నప్పుడు నాకు అనిపించింది అరే మా బాధ వేసింది. అంటే ఫస్ట్ అరే మా బాగానే హ్యాండిల్ చేశారు అసలు అని సీరియస్గానే దట్. ఎందుకంటే పాపం అంటే లైక్ విక్టిమ్ అంటే ఒక ప్రాబ్లమ్ నుంచి నాకు ఫస్ట్ టైం కూడా చాలా రోజులతో తెలియని సినిమా చూడడం అంటే ప్రాబ్లమ్ ఇందా ప్రాబ్లమ్ ఇందా ప్రాబ్లమ్ ఇందా, అరే ఆపండ్రా బాబు చాలు, ఎంత పెడతారు ఈ క్యారెక్టర్కి అని అలా ఆ ఫీలింగ్ అనిపించింది నాకు. ఒక అంటే యూజువల్గా రాసుకుంటాం మనం ఇప్పుడు బుక్స్ చదివేటప్పుడు, ఫిలిం బుక్స్ చదివేటప్పుడు దాంట్లో ఫస్ట్ థింగ్ ఏంటంటే ప్రోటగనిస్ట్కి ప్రాబ్లం పెట్టాలి ప్రాబ్లం పెట్టాలి అని అంటుంటారు. కానీ ఎలా పెడతారు ప్రాబ్లమ్స్ రాసేటప్పుడు మనకు అనిపిస్తుంటారు కదా, అది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అంటే ఈ సినిమా ఒక్క ప్రాబ్లం ఆపకుండా అన్ని సైడ్స్ అటాక్ చేశారు యాక్చువల్గా.
అవును.
All small small things కూడా బిల్డ్ అయ్యి బిల్డ్ అయ్యి వస్తున్నాయి కదా సినిమాలో. It was all progressing very nicely. And Tyson కూడా I didn't expect, Tyson ఆయన like
Rahul.
Rahul.
Rahul, so I didn't expect అనమాట. నేను చూసే వరకు తెలియదు మీ బ్రదర్ అని చెప్పేసి, చాలా రోజులు తర్వాత చూస్తున్నాను, బాగా రిఫ్రెషింగ్ అనిపించింది. సో ఇవన్నీ కూడా చాలా బాగా యాడ్ అయ్యేమో అనిపించింది. అండ్ అంటే ఈ స్పేస్లో మీరు చేయలేదు అనిపించింది సినిమా.
Right right.
Like ఈ పర్టికులర్ స్పేస్లో happy guy life turns like కంప్లీట్గా Upside down అవ్వడం కూడా మనం అనడానికి ఈజీ చాలా, కానీ అది తీయడము వెరీ టఫ్.
Upside down. అవునవును.
అది ఇదే ప్లాట్ అంటే ఇది కాదు, ఇదా ఓ ఇదా అన్నట్టు like it keep on shift, oh plot ఓ ఇదా ప్లాట్ అని these things like really good అనిపించింది.
yes, because నేను generally it happens at movie రిలీజ్కి ముందు మనం ఒకరి ట్రస్టెడ్ మన క్లోజ్ ఫ్రెండ్స్ ఒకరిద్దరు చూపిస్తాము, వాళ్ళు బాగుందని అంటారు, ఓకే బాగుందన్న కాన్ఫిడెన్స్ వస్తుంది.
అలాంటి మూమెంట్స్. అవును అవును
బట్ సో నా ముందు సినిమాలు కూడా వర్క్ అవ్వని కూడా ఇప్పుడు ఒకరిద్దరు ఫ్రెండ్స్ చూపించినప్పుడు బాగుందిరా బాగా చేసా అని. ఈ సినిమా చూసిన తర్వాత వాడు వచ్చిన అతను అంటున్నాడు మా ఫ్రెండ్, అరే నేను ఇన్ని రోజులు సినిమాలో నిన్ను చూశాను, నిన్ను చూసినందుకు నీ పర్ఫార్మెన్స్, మావాడు ఇలా చేస్తున్నాడు, మావాడు ఈ క్యారెక్టర్ చేసాడు, ఈ సీన్ బాగుంది వల్ల నాకు బాగుంది అనిపించింది. ఈ సినిమా మొత్తం అయిపోయాక నిజంగా నాకు నిన్ను చూడలేదు నేను ఫస్ట్ టైం, నేను అంత ఇన్వాల్వ్ అయిపోయా మూవీలో, అరే కార్తికేయ గాడు కదా ఇది అన్నది నాకు థాట్లోకి రాలేదు.
అది ఉంది యాక్చువల్గా, కరెక్ట్. అవును అవును,
సినిమా పరంగానే నేను చూశాను మొత్తం, సినిమాలోనే ఇన్వాల్వ్ అయ్యా అంటే అమ్మ అది పనొద్దురా అన్నట్టు.
అంతే అంతే. Usually I think like that's one thing very important ఏమో అనిపించింది లైక్ కదా. లైక్ మనము what you call మన హీరో ఎవరో ఏం చేస్తాను పక్కన పెట్టేసి క్యారెక్టర్స్గా మనము will get connected to those some things కదా. I think that's one big plus point for a movie అనిపించింది. మనోడు కూడా ఎలా అంటే అన్నీ అయిన తర్వాత ఇట్లా కాంటాక్ట్ చూసుకుంటాడేమో, సుజీత్ ఒకసారి ఇప్పుడు సుజీత్కి మెసేజ్ చేద్దాం వద్దా, నేను ఎంట్రీ ఇస్తాను కూడా చాలాసార్లు thanks చెప్తూనే ఉన్నాడు, ఎందుకు ఇన్నిసార్లు thanks చెప్తున్నాడు ప్రశాంత్ అనిపించింది.
సో అప్పుడు అర్థమైంది.
అంటే నువ్వు జనరల్గా చెయ్యవు కదా సుజిత్ అసలు.
చెయ్యను అదే యాక్చువల్గా.
నువ్వు చెయ్యవు. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు తెలుసు నువ్వు ఒకటి రన్నింగ్లో ఉంది, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నావు, ఎలక్షన్ అయిపోయింది సార్, కళ్యాణ్ గారు వస్తున్నారు, మళ్ళీ స్టార్ట్ అవుతుంది షూటింగ్, తర్వాత నానిగారి సినిమా ఉంది నెక్స్ట్.
అవునవును,
నాకు తెలుసు నువ్వు అంటే నీ స్కెడ్యూల్ నాకు తెలుసు కదా పర్సనల్గా.
అంటే నిజంగా చేద్దామని ఫిక్స్ అయ్యాను.
అండ్ మళ్ళీ నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతున్నావు, మళ్ళీ దీని తర్వాత ఈ గ్యాప్లో వచ్చి చేస్తున్నావు కాబట్టి ఇంకేం చేస్తా thanks చెప్పడం తప్ప.
అంటే
బట్ ప్రశాంత్, నువ్వు చెప్పు, what is the difference you seen? అంటే you have seen Sujeeth even before he became a director, like చిన్న షార్ట్ ఫిల్మ్స్ అంటే good, was good short films, he was a good director, but
Star director, star short film director, అప్పుడు యూట్యూబ్కి స్టార్.
అక్కడి నుంచి now he is the star, one of the star directors ఆ రేంజ్కి. So you have seen him throughout the journey, like what is the one thing that is same or one thing that changed?
I think నాకు అసలు 100% కూడా చేంజ్ ఏం అనిపిస్తలే. ఫస్ట్ నుంచి కూడా ఆ ఎంతూసియాజం ఉంటుంది మనోడి దగ్గర. షూట్ చేద్దామంటే మనోడికి అదేదో అంటే అది నువ్వు ఒక మంచి టైం పాస్ చేస్తే ఒక ఇష్టంగా చేస్తాం చూడు, మనం క్రికెట్ చూస్తాం, అది ఆ షూటింగ్ అనేది.